ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ కైవసం చేసుకుంది దుబాయ్ వేదికగా జరిగిన ఫైనల్లో న్యూజిలాండ్ పై నాలుగు వికెట్ల తేడాతో గెలిచి కప్ దక్కించుకుంది ఈ గెలుపుతో అత్యధిక సార్లు ఛాంపియన్స్ ట్రోఫీని గెలిచిన జట్టుగా భారత్ అవతరించింది టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న కివీస్ ఇన్నింగ్స్ ను ధాటిగానే ఆరంభించింది ఏడు పాయింట్ నాలుగు ఓవర్లలో యాభై ఏడు పరుగులతో పటిష్టంగా కనిపించింది అయితే ఎనిమిదో ఓవర్ ఐదో బంతికి యంగ్ ఫిఫ్టీన్ ను వరుణ్ చక్రవర్తి అవుట్ చేయడంతో న్యూజిలాండ్ పతనం ఆరంభమైంది ఆ తర్వాత భీకరంగా భావించిన రచి ఎన్ రవీంద్ర ముప్పై ఏడు విలియంసన్ పదకొండులను కుల్దీప్ వరుస ఓవర్లలో అవుట్ చేసి కివీస్ ను గట్టి దెబ్బ కొట్టాడు ఈ దశలో న్యూజిలాండ్ బ్యాటర్ డేరిల్ మిచెల్ క్రీజ్ పాతుకుపోయాడు అక్షర్ కుల్దీప్ వరుణ్ జడేజా కట్టిదిట్టంగా బౌలింగ్ చేయడంతో పరుగులు చేయడం కష్టమైన విలువైన భాగస్వామ్యాలతో జట్టును ఆదుకున్నాడు లేథం పద్నాలుగుతో నాలుగో వికెట్కు ముప్పై మూడు ఫిలిప్స్ ముప్పై నాలుగుతో ఐదో వికెట్కు యాభై ఏడు బ్రాస్వెల్ యాభై మూడుతో ఆరో కు నలభై ఆరు పరుగులు జోడించి నలభై ఆరవ ఓవర్ లో నిష్క్రమించాడు మొత్తంగా మిచెల్ అరవై మూడు పరుగులు చేశాడు బ్రాస్వెల్ దూకుడుతో ఐదు ఓవర్లలో కివీస్ యాభై పరుగులు రాబట్టింది యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది భారత బౌలర్లలో కుల్దీప్ వరుణ్ చేరో రెండు వికెట్లు పడగొట్టారు షమీ జడేజా తలో వికెట్ తీశారు రెండు వందల యాబై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా చేతన మొదలైన తీరును చూశాక గెలుపు కోసం నలభై తొమ్మిదవ ఓవర్ దాకా ఆగాల్సి వస్తుందని ఎవ్వరూ ఊహించి ఉండరు కివీస్ బ్యాటర్లను భారత స్పిన్నర్లు కట్టడి చేసిన పిచ్పై రోహిత్ డెబ్బై ఆరు పరుగులతో చెలరేగిపోయాడు మరోవైపు గిల్ ముప్పై ఒకటి అండగా నిలవగా ధనాథన్ ఆటతో అలరించాడు పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట ఐదు పరుగులతో వికెట్ పడకుండా కనిపించి అలవోకగా లక్ష్యం దిశగా సాగుతున్నట్లు అనిపించింది ఈ క్రమంలో శాంటర్నర్ బౌలింగ్ గిల్ కొట్టిన బంతిని ఫిలిప్స్ అద్భుతంగా క్యాచ్ పట్టడంతో మ్యాచ్ స్వరూపం ఒక్కసారిగా మారిపోయింది ఆ తర్వాత బ్రేస్వెల్ బౌలింగ్ లో కోహ్లీ అవుట్ అవడంతో భారత్ పై ఒత్తిడి పెరిగిపోయింది ఈ క్రమంలో పరుగుల రాక కష్టం కాగా రచిన్ బౌలింగ్ లో ముందుకొచ్చి షాట్ ఆడబోయిన రోహిత్ స్టంప్ అవుట్ కావడంతో భారత్ మరింత కష్టాల్లో పడింది ఇరవై ఏడు ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట ఇరవై రెండు పరుగులు చేసిన భారత్ ను శ్రేయస్ అయ్యర్ నలభై ఎనిమిది ఆదుకున్నాడు కివీస్ స్పిన్ పరీక్షకు నిలుస్తూ అక్షర్ ఇరవై తొమ్మిదితో కలసై జట్టును లక్ష్యం వైపు నడిపించారు

ముప్పై తొమ్మిది నలభై రెండు ఓవర్లలో ఈ ఇద్దరు వెనుదిరగడంతో మళ్లీ ఉత్కంఠ పెరిగింది చివరి ఎనిమిది ఓవర్లలో నలభై తొమ్మిది పరుగులు చెయ్యాల్సి ఉండగా రాహుల్ ముప్పై నాలుగు పాండ్య పద్దెనిమిదితో కలసి కీలక ఇన్నింగ్స్ ఆడాడు చివరి రెండు ఓవర్లలో పన్నెండు పరుగులు చెయ్యాల్సి ఉండగా జేమిసన్ బౌలింగ్ లో హార్దిక్ అవుట్ కావడంతో మరింత ఉత్కంఠ రేగింది ఎలాంటి నాటకీయతకు అవకాశం లేకుండా జడేజా తొమ్మిదితో కలసి రాహుల్ జాగ్రత్త పడ్డాడు నలభై తొమ్మిదవ ఓవర్ చివరి బంద్కి జడేజా ఫోర్ కొట్టి భారత్ ను గెలిపించాడు కెప్టెన్ ఇన్నింగ్స్ తో అలరించిన రోహిత్ శర్మకు ప్లేయర్ ఆఫ్ ద మ్యాచ్ దక్కింది కివి ఆటగాడు రచిన్ రవీంద్రకు ప్లేయర్ ఆఫ్ ద సిరీస్ అవార్డు దక్కింది